కోస్టల్ పోలీసింగ్ పై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కాకినాడ పోర్టు తీరంలో కోస్టల్ పోలీసింగ్ ఏది అంటూ ప్రశ్నించారు. కాకినాడ ఎమ్మెల్యే కొండబాబుకి పవన్ చురకలు అంటించారు. మీరు కూడా కాంప్రమైజ్ అయితే ఎలా అంటూ నిలదీశారు. పోర్టులో పరిస్థితులపై అసహనం వ్యక్తం చేశారు. కాకినాడ పోర్టు నుంచి అక్రమ రవాణా చాలా తీవ్రమైన అంశమని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. ఇక్కడ ఎన్నో జాతీయ సంస్థలు, పెద్ద కంపెనీలు ఉన్నాయని చెప్పారు. అక్రమ రవాణా జరిగినట్లుగా ప్రమాదకర శక్తులు వస్తే వాటి రక్షణకు భంగం వాటిల్లే ప్రమాదం ఉందని హెచ్చరించారు. దీన్ని తీవ్రంగా పరిగణించాలని అధికారులను ఆదేశించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కాకినాడ పోర్టును తనిఖీ చేశారు. ఈ సందర్భంగా స్థానిక అధికారులు ఎమ్మెల్యే తీరు పట్ల అసహనం వ్యక్తం చేశారు. Is of business అంటే స్మగ్లర్లకు is of business లా ఉండకూడదన్నారు. కాకినాడలో అధికారులు స్మగ్లింగ్ కు అండగా ఉంటున్నారని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇలాగే ఎక్కడి నుంచో తీవ్రవాదులు వస్తే ఏం చేస్తారని ప్రశ్నించారు. అసలు పోర్టు అథారిటీ సభ్యులు ఏం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. కాకినాడ పోర్టులో జరుగుతున్న అక్రమ రవాణా కార్యకలాపాలపై ప్రధాని మోదీ, రాష్ట్ర హోంమంత్రి అనిత కేంద్ర దర్యాప్తు సంస్థలకు లేఖలు రాయాలని పవన్ నిర్ణయించారు. ఆ లేఖలను సిద్ధం చేయాలని వ్యక్తిగత కార్యదర్శికి ఆదేశాలు జారీ చేశారు. తీర ప్రాంతంలో అక్రమ రవాణా విషయంలో అధికార యంత్రాంగం వైఫల్యం చెందితే దేశ భద్రతకు భంగం కలుగుతుంది. అక్రమ రవాణా చేస్తున్న బోట్ ఓనర్లు, దీనికి పాల్పడుతున్న వ్యక్తులు, వెనుక ఉన్న వ్యక్తులపై కేసులు నమోదు చేయాలి. దీనిని నడిపిస్తున్న కింగ్ పిన్లను గుర్తించాలి. పోర్టు నుండి అక్రమ బియ్యం రవాణా జరుగుతున్నప్పుడు భవిష్యత్తులో పేలుడు పదార్థాలు బయట నుండి రావని గ్యారంటీ ఏంటి? కసబ్ లాంటి ఉగ్రవాదులు వచ్చే ప్రమాదం లేదా? దీనిపైన జిల్లా ఎస్పీ వెంటనే విచారణ ఇవ్వాలి అని పవన్ స్పష్టం చేశారు. పవన్ కళ్యాణ్ రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి కాకినాడ పోర్టుకు వెళ్తున్నారు. ఈ సమయంలో పిఠాపురంలో ధర్నా చేస్తున్న వారిని చూసి ఆగారు. సచివాలయం టౌన్ ప్లానింగ్ సెక్రటరీ ఫాతిమాపై పవన్ కళ్యాణ్కి బాధితులు ఫిర్యాదు చేశారు. అగ్రహారానికి చెందిన ప్రభుత్వ పట్టా భూముల్లో కొందరు నివాసం ఉంటున్నారు. వారి నుంచి డబ్బులు వసూలు చేస్తోంది అంటూ ఫాతిమాకు వ్యతిరేకంగా బాధితులు ధర్నా చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఇటుగా వస్తున్నారనే సమాచారంతో రోడ్డుపై ఫ్లెక్సీలు పట్టుకుని బాధితులు ప్రదర్శించారు. బాధితులను చూసి కాన్వాయ్ను ఆపిన పవన్ కళ్యాణ్ వివరాలను అడిగి తెలుసుకున్నారు. న్యాయం చేస్తానంటూ హామీ ఇచ్చారు. పూర్తి వివరాలు పిఠాపురం ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్కి ఇవ్వాలని సూచించారు డిప్యూటీ సీఎం.